నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు వాలి హిరణ్మయీదేవి గారు రచించిన మనుషులు మనసులు అనే కథను విందామండి. ఈ కథ తెలుగు కళాసమితి న్యూజెర్సీ రాజ్యలక్ష్మి ఫౌండేషన్ వారి కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఈ కథ ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైనది. వదిన, చింత చిగురు పచ్చిరొయ్యలు వండాను, అన్నయ్య గారికి ఇష్టం కదా, వేసిపెట్టు అంటూ కూర ఉన్న గిన్నె అందించింది జానకి. భలే గుర్తుంచుకుంటావు వదిన మా ఇష్టాయిష్టాలని, రోజూ ఇలా ఏదో ఒకటి ఇస్తూనే ఉంటావు అంటూ నవ్వుతూ దాన్ని అందుకుంది వాణి. అన్నట్టు రేపు ఆదివారం అందరం కలిసి గండిపేటకు వెడదామనుకున్నాంగా, నేను పులిహోర జంతికలు పట్టుకొస్తాను, నువ్వేదైనా స్వీట్ చేసి పట్టుకురా ప్రోగ్రాంని కన్ఫర్మ్ చేస్తూ అంది జానకి. ఆ లోగిలిలో నాలుగు కాపురాలు అంతా కలిసిమెలిసి వసుదైక కుటుంబానికి ప్రతీకల్లా ఉంటారు. తమ వాటాలోని వారికే కష్టం వచ్చినా అది తమ సొంత కష్టంలా ఫీలవుతూ చేతనైనంత కొండకచో శక్తికి మించి కూడా సహాయపడుతుంటారు. ఏ ఇంట్లో ఫంక్షన్ అయినా అందరూ ఒకచోట చేరి తలో పని అందుకుంటారు. బయట నుంచి పనివాళ్ళు కానీ వంటవాళ్ళు కానీ వచ్చే అవసరం లేకుండా. అంత పెద్ద వాకిలి ఉన్న ఇల్లు ఆ వీధిలో మరొకటి లేదు. పేడని కొనుక్కొచ్చి మరీ పచ్చగా కళ్ళాపు జల్లి పోటీల మీద ముగ్గులతో అందంగా తీర్చిదిద్దుతూ ఉంటారు వంతుల వారీగానైనా. తెలియని వాళ్ళు గబుక్కన చూస్తే అదో పెద్ద ఉమ్మడి కుటుంబం అనుకుంటారే తప్ప నాలుగిళ్లవారు అద్దెకున్నట్లుగా అనుకోనే అనుకోరు. అలాగే హైదరాబాద్ ఇళ్లలో అరుదుగా కనిపించే బావి ఉండటం మరో విశేషం. ఆ బావి కట్టు ఆడవాళ్ల కాలక్షేపపు రచ్చబండైతే పిల్లలకు చిన్నపాటి ప్లే గ్రౌండు. పనులన్నీ అయ్యాక అక్కడ చేరిన వారిని బట్టి ఆ గట్టు అలా రూపాంతరం చెందుతూ ఉంటుంది. బావిగట్టు మీద బట్టలుతుకుతోంది కమల. ఏంటమ్మాయి, రాత్రి మీ ఆయన ఆలస్యంగా వచ్చిందే కాక ఏదో గొడవ పెట్టుకుని అరుస్తున్నాడు, బియ్యం ఏరుతూ ప్రశ్నించింది అరుంధతమ్మ. ఏం చెప్పమంటారులేండి, రెండు రోజులు బావుంటే చాలు, మూడో రోజున ఏదో ఒక మొదనష్టపు గొడవ పెట్టుకోవడం ఆయనకు మామూలేగా, నిర్లిప్తంగా అంది కమల నిస్పృహగా. అదేంటి కమల, మీ ఆయనకి మా అత్తగారు కాస్త నచ్చజెపుతారుగా, విషయమేంటో తెలిస్తే అంది జానకి తన నాలుగో కొడుక్కి స్నానం చేయిస్తూ. ఆడపిల్ల కావాలన్న కోరికతో నలుగురు మగపిల్లల్ని కని వాళ్లతో వేగలేక నలిగిపోతుంటుంది. అక్కడికి నాలుగో వాటాలో కాపురం ఉండే శ్యామల తనకి పిల్లలు లేక వాళ్ళ పిల్లల్ని పనుల్లో జానకికి సహాయపడుతుంటుంది కూడా.
జానకికి భిన్నంగా వాణికైదుగురు ఆడపిల్లలు. మగపిల్లవాడు లేకుంటే వంశం నిలబడదని వాళ్ళ అత్తామామలు కోడల చేత ఇంకా పిల్లల్ని కనిపిస్తున్నారు. ఆ ఆడపిల్లలందరికి కూడా శ్యామలే జడలు వేస్తుంటుంది. ఏం మాట్లాడవేం కమలా, నీ తల్లి లాంటి దాన్ని చెప్పు అంటూ అరుంధతమ్మ రెట్టించేసరికి నోరు విప్పింది కమల. మా అమ్మా నాన్న తక్కువ కట్నం ఇచ్చారట అందుకు అంది. ఏం పెళ్ళైన ఏడేళ్లకు ఇప్పుడు ఆ విషయం స్ఫురణకొచ్చిందటనా అంది వాణి. ఆమెకు ఐదుగురు ఆడపిల్లలైనందుకేమో వరకట్నం మాట వినబడితే చాలు రెచ్చిపోయి కట్నం తీసుకున్న వాళ్ళందర్నీ తిట్టిపోస్తుంది. వాళ్ళ కోలిగ్యెవరో ఈ మధ్య పెళ్లి చేసుకున్నట్ట. వచ్చిన కట్నాన్ని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వచ్చే వడ్డీతో ఇంటిని వెళ్లదీయటం, తన జీతాన్ని సరదా ఖర్చులకి వాడటం చేస్తున్నట్ట. ఇంటికి మీరిచ్చే డబ్బు సరిపోవడం లేదు అన్నందుకు అలా ఎన్నో చెబుతూ విరుచుకుపడ్డాడు అంది కమల. పెళ్ళాన్ని పోషించే శక్తి లేక ముసలాళ్ళన్న కనికరం కూడా లేకుండా అత్తమామల్ని పీడించుకు తినే పరాన్నజీవి కోవలోకి వెళ్ళిపోతున్నాడన్నమాట అంది వాణి. తనేం పెద్ద జమీందారు కాదు, పెద్ద ఆఫీసర్ కూడా కాదు. అయినా మీ వాళ్ళు ఆ రోజుల్లో మీ వారికి అన్ని వేల కట్నం ఇవ్వటమే గొప్ప విషయం. నువ్వు కూడా ఇంట్లో ఖాళీగా ఉంటున్నావా? కుట్టు మిషన్ ద్వారా వేణీళ్ళకి చన్నీళ్ళలా తోడుంటున్నావుగా. రాని కడిగేస్తాను. మీ అమ్మా నాన్న దగ్గరలో లేనందువల్ల జులం చలాయిస్తున్నాడా ఉండు అంది కోపంగా అరుంధతమ్మ. ఆమె మాటలు కఠినంగా ఉంటాయి, కానీ మనసు వెన్న. కార్యదక్షకురాలు. ఎవరితో తగ్గట్టు వాళ్ళతో మాట్లాడి పనులను చక్కబెడుతుందని అందరూ ఆమెను సంసారాల మెకానిక్ అని ముద్దుగా పిలుచుకుంటుంటారు. అలాగే బోలెడన్ని చిట్కాలు చెప్తూ ఆ వాటాల్లో వారికి డాక్టర్ బిల్లు ఎక్కువ కాకుండా చిట్కా వైద్యం కూడా చేస్తుంది. చిట్కా వైద్యురాలని కూడా పిలుచుకుంటారు. మొత్తానికేం చెప్పిందో ఎలా చెప్పిందో గాని కమల భర్త రామం తన మాటలకి కమలకి క్షమాపణ చెప్పుకోవటమే కాక పిచ్చి పిచ్చి గొడవలు పెట్టుకోవడం తగ్గించాడు. ఆజన్మాంతం మీకు రుణపడి ఉంటాను పిన్నిగారు అంటూ కమల కృతజ్ఞతలు చెప్పుకుంది కూడా. వాణి, మా తమ్ముడికి సర్దడానికి డబ్బు కావాలి. పదివేలు డిపాజిట్ కడితే జాబ్ ఖాయం. నేను ఈ సాయం చేయటంలో కొంత నా స్వార్థం ఉంది. వాడు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాడని అంటూ వివరించింది జానకి. నువ్వేం దిగులు పెట్టుకోకు, మీ అన్నయ్య గారిని అడిగి ఏర్పాటు చేస్తాను. అంతగా పూర్తి డబ్బు సమకూరకపోతే నా చంద్రహారం తాకట్టు పెట్టైనా సరే పనులయ్యే చేస్తాను సరా అంది అభిమానంగా. అనడమే కాదు, భర్తకి నచ్చజెప్పి ఆ సాయం చేసింది కూడా.
రోజులు చకచకా దొర్లిపోతున్నాయి. చూస్తుండగానే వేసవకాలం వచ్చింది. కుళాయిల్లో నీళ్లు రావటం తగ్గిపోయింది. రోజు విడిచి రోజు అది ఓ గంట గంటన్నర వదలడంతో భాగ్యనగర వాసులంతా అభాగ్యులుగా మారిపోయారు. అసలే వేసవకాలం కావడంతో మామూలుగా కన్నా నీళ్ల వాడకం ఎక్కువగా ఉంటుంది. అలాంటి సరిగ్గా ఆ టైంలో ఈ నీళ్ల కరువు చుట్టుపక్కలంతా వాటర్ ప్రెషర్ పెరగడానికి మోటార్ మిషన్లు వాడటంతో నీళ్ల బావిలోని నీళ్లిండిపోయి పూర్తిగా నల్లా నీళ్ల లేదా బోరింగ్ పంపుల నీళ్ల మీద ఆధారపడవలసి వచ్చింది. దాంతో నీళ్ల దగ్గర దెబ్బలాటలు రావటం చిరుజల్లులా మొదలై పది రోజులు దాటేటప్పటికీ భారీ వర్షాలుగా రూపాంతరం చెందాయి. మొదట్లో నిద్ర మానుకుని పడిగాపులు కాచి ఎవరు ముందుగా లేచారో వాళ్ళు నీళ్లు పట్టుకోవడం మొదలుపెట్టారు. దాంతో తర్వాత లేచిన వాళ్ళకి నీళ్లు అందటం తక్కువయింది. ఏమన్నా అంటే మేం లేచి వంతు వేశాం అనటం మొదలెట్టారు. తాము జనాభా అధికం కనుక ఎనిమిది బిందెల నీళ్లు పట్టుకోవాలని, మిగిలిన వాళ్ళు ఐదు బిందెల చొప్పున పట్టుకోవాలని పరిష్కార మార్గం చూపించింది అరుంధతమ్మ. అద్దె సమానంగా కట్టినప్పుడు నీళ్లు సమంగా పట్టుకోవాలని వాదించింది వాణి. వాళ్ళకి బాగా అవసరం మరి. దాంతో ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు ఐదు బిందెల నీళ్లు పట్టుకోవాలన్న నిర్ణయానికొచ్చారు. అది ఎన్నాళ్ళో సాగలేదు. మీ కోడలు పెద్ద బిందెతో పడుతోంది, మాదేమో చిన్న బిందాయే అంటే ఎంత లేదన్నా మీరు మాకన్నా నాలుగు బిందెలు ఎక్కువ పడుతున్నట్టేగా అంది కమల కయ్యానికి కాలు దువ్వుతూ. అజన్మాంతం రుణపడి ఉంటానన్నది మరిచిపోయి. అలాగే అరుంధతమ్మ కూడా నీతిగా నిక్కచ్చిగా ఐదే పట్టాలన్నది మరిచి కోడలు జానకి ఒకటి రెండు బిందెలు ఎక్కువ పట్టినా చూసి చూడనట్లుండటం అలవాటు చేసుకుంది. మీరిలా లెక్కాపత్రం లేకుండా అంత పెద్ద బిందెతో పడితే ఎలా అంది వాణి. మీరు ఓ పెద్ద బిందె తెచ్చుకోండి, మా మీద పడి ఏడుస్తారేం కయ్యమంది జానకి. మేమన్నీ బోరింగ్ నుండే తెచ్చుకుంటున్నాం, అది అక్కడికీను. వయసొచ్చిన ఆడపిల్లను కూడా చూడకుండా వాళ్ళని నీళ్లకు తరుముతున్నా. అక్కడికి ఆయన కూడా రాత్రిళ్ళు నీళ్లు మోసుకొస్తున్నారు అంది జానకి. ఎవరి కోసం తెస్తున్నారు? తెచ్చి మా ఇంట్లో పోస్తున్నారా? అయినా మా వారాలంటి ఆడంగి పనులు చేయరు అంటూ మూతి తిప్పుతూ వెళ్ళింది వాణి. మగపుటకు పుట్టాక ఆడపనులు చేయకూడదని పిల్లల్ని అలాగే పెంచి ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఆ దుగ్ధనిలా వెళ్ళగక్కుతోంది. తర్వాత ఎప్పట్లా ఒకరి మీద ఒకరు ఓ గంటపాటు నోరు నొప్పెట్టేలా వాగ్బాణాలు విసురుకొన్నారు.
ఇప్పుడు రాత్రుళ్ళు ఇల్లు చేరే మగాళ్ళకి ఇల్లు చేరగానే తమ ఇల్లాల ఏ గొడవ వినిపిస్తారోనన్న భయం మొదలైంది. వాళ్ళు దెబ్బలాడుకున్నదేగాక భర్తల్ని పిల్లల్ని కూడా మాట్లాడకుండా కట్టడి చేస్తున్నారు ఆడవాళ్ళు. పిల్లి వంకన ఎలుక వంకన దెప్పుకోవడం మామూలైపోయింది. ముందైతే తళతళలాడుతూ పిల్లల ఆటపాటలతో ఆటపాటలతో కనిపించే వరండా వాళ్ళ మనసుల్లాగే మకిలిపట్టి ఉంటోంది. సరిగ్గా కళ్ళాపు జల్లక దుమ్ము కొట్టుకుని ఉంటోంది వాకిలి, పాడుబెట్టిన ఇంటి ప్రాంగణంలా. ఆదివారం వస్తే చాలు సరదాగా పిక్నిక్లకు వెళ్లేవాళ్లు తమ ఇళ్లల్లో బందీల్లా ఉంటున్నారు. రెక్కలు విరిగిన పక్షుల్లా పిల్లలు బిక్కుమని ఉంటున్నారు. అలా ఉండవలసి రావటం వారికెంతో దుర్భరంగా ఉంది. మరి వసుదైక కుటుంబం లాంటి ఆ ఇల్లు ఇప్పటి భారతదేశంలా కలహాలకు నిలయమైంది కేవలం నీళ్ల వల్లనే అంటే హైదరాబాదీయులు తప్ప ఎవరూ నమ్మలేరసలు. మొత్తానికి అరుంధతమ్మ మాటల చాకచక్య వల్లనైతేనేం, వర్షాకాలం వచ్చి మళ్ళీ నీళ్లు పుష్కలంగా రావడం వల్ల రావడంతోనైతేనేం కొద్దిగా ప్రశాంత వాతావరణం ఏర్పడింది. మళ్ళీ ఒకరి తల్లో ఒకరు నాలుకలుగా మెసిలిన డబ్బు ఇచ్చిపుచ్చుకోవడాలు మామూలుగా మొదలైన వేసవిలో మాత్రం ఒక బిందె నీళ్లు సర్దుకోవడంలో మాత్రం విఫలమవుతున్నారు. వేసవిలో అభిమానం మరిచి మోడుల్లా మారిన వాళ్ళ మనసులు బాగా వర్షాలొస్తేనే చిగురించేది, యథాప్రకారం మసలుకునేదీను. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.